నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel.
మీరు ఎప్పుడైనా కాజు పన్నీర్ మసాలా ట్రై చేశారా? లేదంటే తప్పనిసరిగా టేస్ట్ చేయాల్సింది. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది సూపర్ అని అంటారు. ఎవరైనా సరే దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి super taste and healthy curries కావాల్సిన పదార్థాలు అంటే ఒకసారి చూసుకుందామా? ఓ మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా అల్లం ముక్క, 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 8 జీడిపప్పులు వేసి గ్రైండ్ చేయాలండి. అనంతరం మసాలా పేస్ట్ లెక్క చేసి పక్కన ఉంచుకోవాలండి. నేనైతే ఇవన్నీ అయితే నేను ఒక 100 గ్రామ్స్ పన్నీర్ కోసం అయితేనే తీసుకుంటున్నానండి. ఒక 100 గ్రామ్ పన్నీర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరోవైపు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. నూనె వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని గిన్నెలో వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఓ 5 మినిట్స్ అయితే మనం ఇలా ఫ్రై చేసుకుందామండి. అందులోనే పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, half table spoon garam masala, half table spoon ధనియాల పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే అడుగు మాడకుండా, ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఉండడానికి నేను వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కని ఈ గిన్నెలో వేసి కలపాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా గిన్నె పైన మూత పెట్టి 15 నిమిషాల వరకు పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలండి. ఆలోపు మరొక ముప్పావు కప్పు జీడిపప్పు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత జీడిపప్పుని రెడీ అవుతున్న కూరలో వేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలండి. అంతే అండి, మంచి ఫ్లేవర్తో గుమగుమలాడే కాజు పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లాస్ట్లో మాత్రం కొత్తిమీర వేయడం మర్చిపోకండి. కొత్తిమీరతోనే కర్రీ అనేది టేస్ట్ వచ్చిందండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ అయితే చేయండి.